హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఫ్రంట్ డాట్స్ ఖర్చులు కనిపించకుండా కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఆల్రెడీ ఈ వీడియో ఇంతకుముందు చేశాను, మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే ఒకరు కామెంట్ పెట్టారు ఈ పార్ట్లు రెండు విడివిడిగా కుట్టుకుంటే ప్రాబ్లం కదా అని. అందుకోసం దీన్ని క్లియర్గా మళ్ళీ ఒకసారి వీడియో చేద్దామని చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇలా మనం కుట్టిన డాట్స్ విడివిడిగా ఏం కుట్టలేదండి, రెండు పార్ట్లు జాయింట్ అయ్యే ఉంటుంది. పై పార్ట్ పైకి లైనింగ్ లోపలికి వచ్చేలాగా కాదు, రెండు కలిపే కుడతాం మనం. డాట్ కుట్టేటప్పుడు మీరు కొంచెం వివరంగా చూస్తే మీకు అర్థమవుద్ది. మళ్ళీ ఒకసారి మీకు అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే నేను మనం చూపించిన దానిలో మధ్యలో కుట్టేసుకోవడం చూపించలేదు. ఈసారి కొంచెం ఇంకా మీకు ఈజీగా అర్థం అవడం కోసం మధ్యలో ఒకసారి పార్ట్లు రెండు జరిగిపోకుండా కుట్టేసుకున్నాక డాట్ కుట్టడం ఎలాగో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి అది కూడా క్లియర్గా చూడండి. ముందుగా లైనింగ్ పార్ట్ పెట్టుకుని దాని మీద ఇంతకుముందు వీడియోలో నేను ఏం చెప్పానంటే రెండు సమానం కట్ చేసుకుని వేసుకోమని చెప్పాను. అలా కాకుండా లైనింగ్ ఎక్కువ పెట్టుకుని లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకుని ఒరిజినల్ కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసినా ఈ డాట్ వేసేటప్పుడు అలా సమానం కట్ చేసుకోకపోయినా వేయచ్చు. ముందు రెండు పార్ట్లు జరిగిపోకుండా మధ్యలో కుట్టేసుకుని, అంటే మనం డాట్ మార్కులో పెట్టుకుంటాం కదా, అక్కడ కరెక్ట్గా ఇలా ఒకసారి కుట్టేసుకుని రెండు పార్ట్లు జరిగిపోకుండా ఆ తర్వాత డాట్ కుట్టుకోవచ్చు. ఇలా కుట్టేసేసుకుని ఇప్పుడు పై పార్ట్ని పై పక్కకి, కింద పక్కని కింద పక్కకి మర్చుకుని, ఇప్పుడు ఈ కుట్టేసిన తర్వాత పైన ఉన్న ఒరిజినల్ పార్ట్ని వెనక్కి ఇలా మడుచుకుని ఆ కుట్ట వరకు, కింద ఉన్న పార్ట్ని కూడా లైనింగ్ పార్ట్ని ఆ కుట్టు ఎక్కడ వరకు ఉందో మనం విడిగా ఇప్పుడు వేసాం కదా కుట్టు, ఆ కుట్టు ఎక్కడ వరకు ఉందో అటు వెనక్కి మడుచుకుని, సేమ్ వీడియో చేశాను కానీ దీనిలో కొంచెం క్లియర్గా మీకు అర్థం అవుద్దని ఇలా చూస్తున్నాను. ఇలా రెండు పార్ట్లని ఆ పార్ట్ అటు పక్కకి ఈ పార్ట్ ఇటు పక్కకి మడుచుకుని మన డాట్స్ పెట్టుకున్న మార్కులు ఉంటాయి కదా, ఆ మార్కుల దగ్గర సమానంగా చూసుకుని ఇప్పుడు ఈ డాట్ మనకి ఎంత సైజు అంటే ఆ సైడ్తో మనం చూసుకుంటాం కదా సైజు, ఆ సైజు ఎంత ఉందో అంత కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మధ్యలో కుట్టేసి కుడుతున్నాం కదా, అప్పుడు ఏమవుద్దంటే ఫ్రంట్ పార్టు ఈ అంటే పైది లోపలిది కలిపే ఉంటాయి, విడిగా ఏమీ రాదు, లూజ్ రాదు. లూజ్ వస్తుందేమో అని డౌట్ వస్తుందేమో మీకు, అట్లా ఏం రాదు. రెండు పార్ట్లు ఈ కుట్టు వల్ల కలిపే ఉంటాయి అన్నమాట. చూసారు కదా అటుపక్క ఇటుపక్క. ఇప్పుడు ఇది తిరగలు తీసినప్పుడు ఈ ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి, ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి. ప్లస్ ఈ రెండు పార్ట్లు అతుక్కునే ఉంటాయి, విడిగా ఉండవు. చూసారు కదా. సేమ్ ఇదే రకంగా మళ్ళీ ఇంకో డాట్ కూడా వేసుకుంటాం. ఇది లూజు ఏం రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది, చూసుకోండి. ఇలా లాగినప్పుడు కూడా రెండు విడివిడిగా రావు. నేను ఇంతకుముందు వీడియోలో ఇంత క్లియర్గా చెప్పలేదు, దానివల్ల అలా విడిగా వస్తాయని అనుకున్నారేమో, అందుకే మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. ఇలా అయిపోయిన తర్వాత రెండు పార్ట్లు, నెక్స్ట్ ఇంకో పార్ట్ ఉంటుంది కదా, ఇంకో డాట్ ఉంటుంది కదా, అది కూడా కుట్టుకోవాలి. అది కుట్టుకునేటప్పుడు కూడా మీకు ఇలా జరిగిపోద్ది అనే డౌట్ ఉంటే మధ్యలో ఒకసారి కుట్టేసుకోండి. డాట్ వచ్చేది ఎక్కడో అదే లైన్లో కరెక్ట్గా ఒకసారి కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకుని పై పక్కదే కింద పక్కది దారం కట్ చేసి ఇప్పుడు ఇక్కడ నేను చూపించిన విధంగా కుట్టేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇప్పుడు ఈ పార్ట్ని పై పార్ట్ని పై పక్కకి, కింద పార్ట్ని కింద పక్కకి ఇలా మడిచేసుకుని, ఇది మనం డాట్స్ ప్రకారం అంటే మామూలు జాకెట్కి ఎలా డాట్స్ కుడతాం సేమ్ అదే కొలతలు మనకు ఉంటాయి కదా, అదే రకంగా కుట్టేసుకోవాలి. అంటే కొత్త వాళ్ళకైతే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ కొంచెం టైలరింగ్ వచ్చిన వాళ్ళకి ఈజీగానే వచ్చేస్తుంది.
ఇట్లా వచ్చేస్తుంది, లోపలికి వెళ్ళిపోతే ఖర్చులు మొత్తం నీట్గా ఉంటుంది. సేమ్ ఇదే రకంగా చంకగా వచ్చే డాట్ కూడా కుట్టుకోవాలి. దీన్ని కూడా మనం ముందు డాట్ కుట్టేది ఏ లైన్లోనో కరెక్ట్గా ఆ లైన్లో. ఇప్పుడు నేను దీనిలో అంటే డేస్తో గీసి మీకు చూపించలేదు. ఒకవేళ మీకు కష్టంగా అనిపిస్తే ఎక్కడ వస్తుంది డాట్ అని డౌట్గా ఉంటే డేస్తో ఒకసారి గీసుకుని, అంటే డేస్ మార్కర్తో అలా గీసుకుని ఆ తర్వాత ఇలా కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టేసుకుని కుట్టడం వల్ల ఏంటంటే నేను మొన్న చూపించిన దానికన్నా ఇంకా ఈజీగా ఈ డాట్స్ వేసుకోగలుగుతాం. ఇలా ఫస్ట్ ఇలా కుట్టేసుకుని ఆ తర్వాత డాట్ కుట్టుకుంటాం లోపలికి. ఇలా కరెక్ట్గా అలా కట్ చేసేటప్పుడు క్లాత్ కట్ అవ్వకుండా కత్తెరతో జాగ్రత్తగా కట్ చేసుకుని దారం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల పక్కకి మళ్ళీ కుట్టేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుంది ఫ్రంట్ పార్ట్. మీకు అంటే వీడియోలో అంత నీట్గా కనిపించకపోవచ్చు, కానీ చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం 3 డాట్స్ వేసుకున్న తర్వాత సేమ్ రెండో పార్ట్ కూడా ఇలాగే కుట్టేసుకుంటాం. ఈ రెండు పార్ట్లు అయిపోయిన తర్వాత ఇంకా క్రాస్ బెల్ట్ వేసుకోవడం కూడా చూద్దాం. క్రాస్ బెల్ట్ అంటే దీనిలో నేను మామూలుగానే వేసాను, ఖర్చులు కనిపించకుండా కాదు. ఇదేంటంటే ఓన్లీ డాట్స్ వరకు మీకు ఒకసారి మళ్ళీ క్లియర్గా చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియో మళ్ళీ చేశాను. ఆల్రెడీ ఇప్పుడు పెట్టిన వీడియోనే పెట్టాను. ఓకే అండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, ఇలా డాట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు దీనిలో ఏంటంటే రెండు పార్ట్లు విడివిడిగా ఉంటాయని కొంతమంది అనుకున్నారని దీన్ని ఇలా క్లియర్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. విడివిడిగా ఉండవండి, రెండు కలిసే ఉంటాయి. లైనింగు ఒరిజినల్ కలిసే ఉంటాయి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా క్రాస్ బెల్ట్ వేసుకుంటాం. ఈ క్రాస్ బెల్ట్ కుట్టుకోవడం అన్నీ ఇంతకుముందు వీడియోలో చేసేసాము, మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి మీకు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో ఒక సిస్టర్ అడిగారు లాంగ్ ఫ్రాక్ చెప్పమని, తప్పకుండా చెప్తానండి. కొంచెం టైం పట్టింది, ఈసారి ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అదే చేసేలా చూస్తానండి.